రెడ్డి గారు ఈ యొక్క అనుభవాలు మాతో పంచుకున్నందుకు. తదుపరి ఈనాటి కార్యక్రమం ఉద్దేశించి తమ అభిప్రాయాన్ని తెలియజేస్తుందిగా మన ఊరి బాబా గారిని కోరుతున్నాం. సన్మాన కార్యక్రమం ఉంది, తర్వాత నాటక ప్రదర్శన ఉంది. దయచేసి క్లుప్తంగా రెండు విషయాలు చెప్పవలసింది కోరుతున్నాం.
ముందుగా ఇక్కడికి విచ్చేసిన వారందరికీ కూడా విశ్వవసునామ సంవత్సర శుభాభినందనలు తెలియజేసుకుంటూ ఈనాటి శారదా కళా నికేతన్ ఆధ్వర్యాన ఏర్పాటైనటువంటి సభకు, ఈ సన్మాన సభకు అధ్యక్షులు నా చిన్ననాటి మిత్రుడు దౌలంపూడి సుబ్బారెడ్డి గారికి, ఈనాటి కార్యక్రమానికి సన్మాన కర్తలుగా విచ్చేసినటువంటి మనందరి నాయకుడు అనపర్తి నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీ నల్లమిల్లి రామకృష్ణారెడ్డి మహాలక్ష్మి దంపతులకు, ఈనాటి సన్మాన గ్రహీతలు మన పొలమూరు గ్రామ అభివృద్ధిలో నేనున్నానని ముందుకొచ్చి చేసినటువంటి మరి నారాయణ రెడ్డి గారు, ఇక్కడ మల్లె నాగిరెడ్డి గారు, కీర్తి చేసిన లచ్చారెడ్డి గారు, మేమంతా మూలారెడ్డి గారి శిష్యులం. పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో మేమంతా మూలారెడ్డి గారి శిష్యులం. మరి ఆ మూలారెడ్డి గారి శిష్యుల్లో ఈరోజు నారాయణ రెడ్డి గారి దంపతులు, నారాయణ రెడ్డి గారు, మాణిక్యం గారు, వారికి మా గురువు గారు తనయుడు, తండ్రి మించినటువంటి నాయకుడు, భారతదేశానికి ఈవేళ పరిపాలన చేసినటువంటి పార్టీలో నాయకుడిగా ఉన్నటువంటి మనందరి నాయకుడు రామకృష్ణ గారి దంపతులు సన్మానం చేస్తున్నందుకు వారిరువురికి పెద్దలు మూలారెడ్డి గారు అంటే ఎంతో అభిమానించే వ్యక్తి సభ్యులు రమారెడ్డి గారికి, అచ్యుతరామారెడ్డి గారికి, సోదరులు శ్రీనివాసరెడ్డి గారికి, అలాగే సత్యనారాయణ రెడ్డి గారికి, ఈశ్వరరెడ్డి గారికి, వెంకటరెడ్డి గారికి, నాగేశ్వరరావు గారు, డాక్టర్ నాగేశ్వరరావు గారు, నీలం నాగేశ్వరరావు గారు, ఇక్కడికి విచ్చేసినటువంటి పొలమూరు ఇతర గ్రామాల నుంచి వచ్చినటువంటి కళాభిమానులకి, అలాగే గ్రామ ప్రజలకి అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ ఇక్కడ మనంతా చాలా సంతోషించాలి. శారద నాట్యమండలి కళానికేతనం అయ్యింది. మరి ఈ శారద నాట్యమండలికి ఎందరో పెద్దల వేళ దీనికి సత్య కాటారెడ్డి గారు, అలాగే ద్వారంపూడి రెడ్డి గారు, ఎంతో మంది ఉన్నారు. మరి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు మళ్ళీ నాగిరెడ్డి గారు ఈ కళా పరిషత్తుకి సేవలు అందిస్తున్నారు. మొదటి హీరోగా నాగిరెడ్డి గారు అనంతరం తాడి సత్యనారాయణ రెడ్డి గారు హీరోగా వచ్చారు, తర్వాత సుబ్బారెడ్డి గారు వచ్చారు. ఈ కళానికేతన్ ఏర్పడే ముందు శారదా నాట్య మండలి ఇది మూలపడిపోయింది. అలాంటి తరుణంలో మూలారెడ్డి గారి అభిమాన సంఘంగా మా సోదరులు సత్యనారాయణ రెడ్డి గారు, మళ్ళీ నాగిరెడ్డి గారు, తాడి లచ్చారెడ్డి గారు, సుబ్బారెడ్డి గారు, సత్యనారాయణ రెడ్డి గారు ఉండేవారు. అప్పుడు మూలారెడ్డి గారి యొక్క స్ఫూర్తితో మూలారెడ్డి గారు రాజకీయాల్లోనే కాదు, ఒక నటుడిగా మరి ఆయన ఎన్నో పాత్రలు పోషించారు. రాజకీయాల్లోకి వచ్చాక కళలను బతికించాలి, సమాజానికి సేవ చేయాలంటే కళారంగం కూడా ఉండాలని ఆయన మూలారెడ్డి కళా పరిషత్ని స్థాపించారు. ఆయన స్ఫూర్తిగా తీసుకుని ఆయన శిష్యులుగా, ఆయన అభిమానులుగా మరలా మన గ్రామంలో శారద నాట్యమండలి పునర్నిర్మాణం జరగాలని ఆ వేళ మొట్టమొదటిగా తాడి సుబ్బారెడ్డి గారి మీద ఒత్తిడి తీసుకొచ్చి మేమంతా ఆ వేళ దీన్ని మరలా పునర్నిర్మాణం చేశాం. ఆ రోజు యాభై రూపాయలు వేయటం కూడా జరిగింది. తర్వాత ఈ శారద నాట్యమండలి అభివృద్ధి చెందుతూ కళానికేతన్ అయింది. ఇటీవల గడిచినటువంటి ఐదు సంవత్సరాల్లో వ్యవస్థలన్నింటికి ఎలా కరోనా సోకిందో దీనికి కూడా కొద్దిగా సోకి కొన్ని కొంతమంది నీళ్ళు పక్కన పెట్టడం కూడా జరిగింది. ఒకటి మనం గుర్తుపెట్టుకోవాలి, ఈ ప్రాంతంలో ఈ ప్రాంతంలో రాజకీయానికి కానీ కళలకు కానీ కీర్తిశేషులు మూలారెడ్డి గారు తప్ప ఎవరు లేరు. సినీ రంగంలో విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నందమూరి తారక రామారావు గారు ఈవేళ కూడా ప్రపంచ దేశాల్లో గుర్తింపబడ్డారు. రాజకీయం కానీ కళలకు కానీ ఒక నల్లమిల్లి మూలారెడ్డి గారికి, మూలారెడ్డి గారి కుటుంబానికి చరిత్రలా మిగిలి ఉంటుంది. మరి యాభై రెండు సంవత్సరాలు రాజకీయంగా కానీ కళారంగాల్లో ముప్పై ఏడు సంవత్సరాలుగా కళా పరిషత్తును స్థాపించారు. దాన్ని రామకృష్ణారెడ్డి గారు ముందుకు తీసుకెళ్తా ఉన్నారు. ఈ ప్రాంతంలో కళల గురించి మాట్లాడాలంటే ఒక మూలారెడ్డి గారి కుటుంబానికి పూర్తి హక్కు ఉంది, అర్హత ఉంది. దాన్ని మనం గుర్తుపెట్టుకోవాలని ఎప్పుడు చెప్తాం తప్ప ఎవరి మీద ఒక విధంగా మేము మాట్లాడం. అలా కళలకి పుట్టినిల్లుగా కళా పరిషత్ మూలాటి కళా పరిషత్కి చేదోడు వారికి కళానికేతనం కూడా ఉండాలి. భవిష్యత్తులో ఇంకా సభ్యులు చేర్చుకుని చాలా మంది ఉన్నారు, వస్తారు, చేర్చుకుని సభ్యుల్ని దీన్ని ఇంకా పెంచండి. మరి ఈవేళ హలో
ఎలా ఇచ్చి ఎలా ఇచ్చారు?
మరి ఈరోజు ఈ కళానికేతన వారి ఇంకొక అద్భుతం, ద్వారంపూడి నారాయణ రెడ్డి మాణిక్యం దంపతులకి సన్మానం. ఎందుకంటే ధనం సంపాదించవచ్చు, చాలా మంది ఉంటారు డబ్బున్న, డబ్బు ఉన్న ఆ ధనాన్ని భగవంతుడు మనకిచ్చాడు. భగవంతుడి కార్యక్రమాలు, భగవంతుడి కార్యక్రమం అంటే ఒక గుడులే కాదు, ఒక పూజలే కాదు, సమాజానికి పనికొచ్చే ఏ కార్యక్రమం చేసినా అది భగవంతుడికే చెందుతుంది. మరి వేళ ఇక్కడ ఈ ఆడిటోరియం నిర్మాణం జరిగిందంటే సోదరులు శ్రీనివాసరెడ్డి గారు చెప్పారు, దీనికి కూడా మూలారెడ్డి గారు కృషే. నల్లమిల్లి మూలారెడ్డి గారు ఆ రోజు మన గ్రామానికి పదో తరగతి వరకు పిల్లలు చదువుకోవాలని హై స్కూల్ తెచ్చారు, ఇక్కడ నిర్మాణం చేయటం. అందుకనే శ్రీనివాసరెడ్డి గారు గుర్తుందో లేదో మూలారెడ్డి గారు చెప్పడం జరిగింది. రెండు వేల నాలుగులో మూలారెడ్డి గారు గవర్నమెంట్ లో లేకపోయినా, పదవి లేకపోయినా, బాబు శ్రీనివాసరెడ్డి మరి మీరు అధికారంలో ఉన్నారు, ఈ రోడ్డు ఎంచవయ్యా మహానుభావ అన్నారు ఆయన. ఎందుకోసం? మూలారెడ్డి గారికి ప్రజల సంక్షేమమే ఆయన ధ్యేయం. దానికోసం ఆ రోజు చెప్పడం జరిగింది. ఈ హై స్కూల్ నిర్మాణం చేయబట్టి, ఈ రోడ్డు అయిపెట్టి, ఈవేళ ఎంత నిర్మాణం చేయాలంటే కలేజా కలేజా కావాలి. బాబు హలో
బాబా గారికి ఫ్లో ఆగకూడదు.
నా మాటే ఒక తోట, అది మా గురువు గారు మూలారెడ్డి గారు ఇచ్చిన ధైర్యం అది. మరి కలేజా ఉండాలా, అది మా నారాయణ రెడ్డి బాగుంది. ఈ గ్రామంలో ఆడిటోరియం కాదు, అక్కడ బ్రహ్మం గారి గుడి కానీ, వేళ బాబా మందిరం కానీ, ఇది అది కాదు, కులం లేదు మతం లేదని చెప్పి తన సొంత డబ్బుతో ఈ నిర్మాణం చేస్తూ వస్తే దీంట్లో మా పాత్ర ఎక్కువ ఉంది. మా సోదరుడు చెప్పారు మాణిక్యం గారు. అంటే విష్ణు స్వరూపం ఇక్కడ రామకృష్ణారెడ్డి గారు దంపతులు కానీ ఈ దంపతులు కానీ. మరి ఈ రోజు ఈ కళానికేతనం తీసుకున్న నిర్ణయం, మరి ఇంతమంది ఇక్కడికి వచ్చారంటే ప్రజలు, ఇది కేవలం నారాయణ రెడ్డి గారి దంపతుల మీద ఉన్న అభిమానం, రామకృష్ణారెడ్డి గారి దంపతుల మీద అభిమానం, కళల పట్ల అభిమానం, మూడు కలిస్తేనే ఇంతమంది ఉండాలి తప్ప లేకపోతే ఇంతమంది ప్రజలు ఉండరు. మనం ఈరోజు ఈ సన్మానం నారాయణ రెడ్డి బాబు గారికి ఇంకా బాధ్యత. ఆయన అంటూ ఉన్నారు గ్రామానికి ఏం కావాలి, ఇంకా రామకృష్ణారెడ్డి గారు వచ్చాడు, దమ్మున్న నాయకుడు వచ్చాడు, అభివృద్ధి చేస్తాడు, నేనున్నాను గ్రామానికి అని చెప్పి ఆయన నిలబడతాం చాలా ఆనందంగా భావిస్తూ ఈ శారదా కళానికేతన వారు అందరినీ కలుపుకోండి. ఈ కళ అనేది అంతరించిపోకూడదు. సమాజంలో ఎన్ని టెక్నాలజీలు పెరిగినా ఒక పాటల ద్వారా, కళల ద్వారా సమాజాన్ని ప్రభావితం చేయగలుగుతాం అని ఎన్నో రుజువులు మనం చూసాం. అందుకనే కళను బతికించుకోవాలి. కళల ద్వారా సమాజంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా నైతికతలను పెంచే బాధ్యత కూడా ఈ కళ ఉంటే, అందుకనే మా గురువు గారు మూలారెడ్డి గారు కళా పరిషత్తును స్థాపించారు. దాన్ని రామకృష్ణారెడ్డి గారు అధ్యక్షుడిగా ఉన్న నడిపిస్తూ ఉన్నారు. ఒక వ్యక్తిగా ఆలోచన ఉన్న ఒక వ్యక్తికి అనేక మంది సమూహం కలిస్తేనే, చెయ్యి చెయ్యి కలిసి అందరూ కలిస్తేనే సాధించగలుగుతాం తప్ప ఒక వ్యక్తిగా మనం చేయలేం. అందుకనే ఐకమత్యంతో సమాజ శ్రేయస్సు దృష్టిలో అందరూ కూడా పనిచేయాలి. ఆ విధంగా పనిచేయాలని కోరుకుంటూ ఇక్కడ ఇంకా సన్మానం జరగాలి, అలాగే కళా ప్రదర్శన జరగాలి. ఎంతసేపు అయినా మాట్లాడే శక్తి ఉంటే ఉంది కాక, కానీ సమయం సందర్భం చూసి మనం వ్యవహరించాలి. అది మాకు మా నాయకుడు రామ రామకృష్ణారెడ్డి గారు తండ్రి గారు మూలారెడ్డి గారు నేర్పిందని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటూ ఉన్నా. జై హింద్.
Thank you బాబా గారు. మీ యొక్క ఎప్పుడు ఈ గ్రామానికి మా కళానికేతనికి ఉండాలని కోరుకుంటున్నాం. తదుపరి అదేవిధంగా అల్లూరి సీతారామరాజు కళా పరిషత్ అధ్యక్షులు, అల్లూరి సీతారామరాజు కళా పరిషత్ కాకినాడలో స్థాపించి దానికి అధ్యక్షత వహిస్తూ ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నటువంటి అచ్యుత రామారెడ్డి గారిని క్లుప్తంగా మాట్లాడాల్సింది కోరుతున్నాం.
సభకు నమస్కారం. ఈరోజు ఇక్కడికి ఇచ్చేసినటువంటి ప్రేక్షక దేవుళ్లకు, అలాగే వేదికను అలంకరించిన అధ్యక్షులు సుబ్బారెడ్డి గారికి, మన ప్రీతమ నేత శ్రీ నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారి ఎమ్మెల్యే గారికి, వారి దంపతులకు, అలాగే సన్మానకర్తలు నారాయణ రెడ్డి గారి దంపతులకు, అలాగే ఈ స్టేజ్ మీద ఉన్న అతిరథ మహారథులు ఎంతో మంది ఉన్నారు, వారందరికీ, అలాగే స్టేజ్ ముందు ఉన్నటువంటి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా ప్రతినిధులకు, ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి కళాభిమానులకు, కళా పోషకులకు అందరికీ కూడా నా శిరసు వంచి చేతులు జోడించి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఉగాది శుభాకాంక్షలు కూడా మరీ తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ముఖ్యంగా అభినందనలు తెలియజేయవలసింది ఎవరికంటే శారదా కళా నికేతన్ వారికి నా ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తున్నాను. అధ్యక్షులు వారు క్లుప్తంగా మాట్లాడమన్నారు కాబట్టి రెండు విషయాలు చెప్పి ముగిస్తాను.
ముఖ్యంగా నేను ఒక కళా పరిషత్కి అధ్యక్షుడిగా ఉన్నాను కాబట్టి ఈ కార్యక్రమాలు చేయడం ఎంత కష్టమో ఎంత ప్రయాసో నాకు బాగా తెలుసు. ఆర్థికంగా ఖర్చు ఉంటుంది, అలాగే శ్రమ పడాలి, అయినా ప్రేక్షకులు రారు. వారిని కూడా రప్పించడానికి మేము చేసే పని ఏంటంటే ఇటువంటి కార్యక్రమాలు నాటికలు పరిషత్తులు మెయింటైన్ చేసినప్పుడు పెద్ద పెద్ద బహుమతులు ఇచ్చి ఈ కార్యక్రమాలకి ప్రేక్షకులు రప్పించుకోని పరిస్థితి ఈరోజు ఈ నాటక పరిషత్తులకు ఉందని మీ అందరికీ తెలియజేస్తున్నాను. అటువంటిది పొలమూరు గ్రామంలో ఇంత ఇంతమంది ప్రేక్షకులు, అలాగే నారాయణ రెడ్డి గారి అభిమానులు, మన ఎమ్మెల్యే గారి అభిమానులు అందరూ కలిసి ఈ ప్రాంగణాన్ని ఎంతో కళావంతంగా చేయడం జరిగింది. అందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. ముఖ్యంగా మన ఏరియాలో, కాకినాడ ఏరియాలో అది నగరం కాబట్టి ఎక్కడో దిక్కు నుంచి ఫండ్స్ తీసుకొచ్చి మేము మెయింటైన్ చేయగలుగుతాం. కానీ ఇటువంటి చిన్న గ్రామాల్లో ఈ కళా పరిషత్తులు, కళా వేదికలు నడవాలంటే చాలా కష్టసాధ్యమైన పని. మాకు చిన్నతనంలో చెప్పుకునేది ఏంటంటే మన అనపర్తి నియోజకవర్గంలో మన కీర్తిశేషులు పూజ్యులు పెద్దలు శ్రీ నల్లమిల్లి మూలారెడ్డి గారు పేరు మీద మూలారెడ్డి కళా పరిషత్ వారు రన్ చేసి స్టేట్లో ఎంతో పేరు ప్రఖ్యాతులు తీసుకొచ్చారని మాకు చిన్నతనంలో చెప్పేవారు. ఇప్పుడు నేను అధ్యక్షుడిగా అయిన తర్వాత ఏ జిల్లాకి వెళ్ళినా మీ అనపర్తి నియోజకవర్గంలో మూలారెడ్డి కళా పరిషత్ చాలా బాగా చేసేవారమ్మా. ఇప్పుడు ఈ రోజున అది వారి తర్వాత మళ్ళీ పునఃప్రారంభిస్తున్నారు, ఇంకా బాగా చేస్తారని అనుకుంటున్నాను. అలాగే మన ఎమ్మెల్యే గారు నేను కోరేది ఏంటంటే నాన్నగారి పేరు వారు లేకపోయినా నేను ఇతర కళా పరిషత్తుకి వెళ్ళినప్పుడు ఇప్పుడు కూడా ఆ కళా పరిషత్తు గౌరవాన్ని చెప్తున్నారు. అలాగే మీరు కూడా దాన్ని పునర్నిర్మించి అందరి సహాయ సహకారాలతో మన రాష్ట్రానికి మంచి పేరు తీసుకురావాలని నేను వారిని హృదయపూర్వకంగా కోరుకుంటూ, ఇలాగే ఈ శారదా కళావేదిక మీరు అందరి సహాయ సహకారాలు అందిస్తూ దీన్ని ఇంకా దేదీప్యమానంగా ఎంతో అభివృద్ధి అవ్వాలని, అలాగే దీనికి ఏదైనా అవసరమైతే నా వంతు కృషిగా నా వంతు సహాయం కూడా చేస్తానని మీకు అందరికీ సభాముఖంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్.
Thank you sir. తదుపరి ద్వారంపూడి ఈశ్వరరెడ్డి గారు, శ్రీనివాసరెడ్డి గారు. చాలా సంతోషం అండి. ఈనాటి ఈ కార్యక్రమంలో ఈరోజు సన్మానకర్తగా వ్యవహరించడానికి విచ్చేసి మనందరినీ మనందరినీ ఆనందంలో ముంచెత్తినటువంటి మన ప్రియతమ నాయకులు మన ఎమ్మెల్యే గారిని ఈనాటి ఈ కార్యక్రమం ఉద్దేశించి.